Hi, hello, good evening to all. ఈరోజు వీడియో వచ్చేసేసి యాక్చువల్గా సబ్జెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి వస్తుంది న్యూస్ ఈ మధ్య ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ గురించి. అయితే దాంట్లో నేను మొన్నే చెప్పాను కదా నా వీడియోలో, బ్రాహ్మణ్స్ కూడా ఉంటారు, హిందూస్ కూడా ఉన్నారు, అర్జున్ గారి మూవీలో బ్రాహ్మణ్స్ కూడా చూపించాను. సేమ్ అదే జరిగిందండి, నేను చెప్పిందే నిజమైంది. ఏంటంటే నిన్న జస్ట్ నిన్న సాయంత్రానికి ప్రియాంక శర్మ అనే ఒక డాక్టర్ కూడా పోలీసులకి పట్టుబడింది. ఇమాజిన్, ప్రియాంక శర్మ అంటే హిందూ పక్క బ్రాహ్మణ్. అదే ఎందుకు మరి ఇందులోకి ముస్లిమ్సే కాకుండా నాన్ ముస్లిమ్స్, ఇందులో అందులో నాన్ ముస్లిమ్స్లలో బ్రాహ్మణ్స్ కూడా ఎందుకు వెళ్తున్నారు అంటే డబ్బు. ఎందుకంటే నాకు బాగా తెలుసు, మా కొంపలలో ఇవాళ రేపు, నేను బ్రాహ్మణేనండి అందుకే అలా అంటున్నాను, ఇవాళ రేపు చదువుకునే వాళ్ళు తక్కువైపోయారు. ఏమంటే ముందే ఊహించేసుకుంటారనమాట, మాకు ఉద్యోగాలు రావు, మాకు అది రాదు, ఇది రాదు అని చెప్పేసి ముందే నెగిటివిటీలోకి వెళ్ళిపోతారనమాట. మాకు మా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు లేవు, అన్నీ తగలబెట్టేశారు, ఇలాగ మాట్లాడతారనమాట. సో ఇదంతా నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంది. పొరపాటున నాలాంటి వాళ్ళు ఎవరైనా మెరిట్ ఫెలోషిప్స్ తెచ్చుకొని కష్టపడి చదువుకుంటే ఇంకా వాళ్ళ మీద ఉంటుంది చూడండి, ఇంకా ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి జలస్లు, ఇంకా ఒక్కటేమిటి ఎన్ని రకాలుగా సతాయించాలో అన్ని రకాలుగా హరాస్ చేస్తూ డబ్బు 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 అని ప్రాణం పిక్కు తింటారండి. చేసుకున్న మొగుడు దగ్గర నుంచి అక్క చెల్లెళ్ళ నుంచి ప్రతి వాళ్ళు అనమాట, ఇంకా టచ్లో ఉన్న ప్రతి వాళ్ళు కూడా అలా హరాస్ చేస్తూ ఉంటే ఏం చేస్తారండి అమ్మాయిలు? నేను కూడా మొన్న అదే చెప్పాను, ఒకటి అయితే టెర్రరిస్టుల కన్నా పోవాలి, లేదంటే సచ్చన్న పోవాలా, అంతే అనుకున్నా. అంతే, ఇంకా అక్కడ ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ లేదు. ఇంకా సంపాదించమంటే శక్తికి మించి ఎక్కడ సంపాదిస్తారండి చెప్పండి? ఉన్నదంతా పొడగొట్టుకుని వాళ్ళ నేను ఎలా ఉన్నాను, నా పరిస్థితి ఏంటి అంటే బయట జనాలు చూస్తే ఏమంటున్నారు, పదహారు పదిహేడు ఏళ్ళ సర్వీస్లో మీ దగ్గర ఆ మాత్రం ఉండవా అనే టాక్ బయట ఉంది. బట్ నా దగ్గర సింగిల్ రూపీ లేదు నిజంగానే. అంటే ఎంత పీకు తింటున్నారో చూడండి ఒకసారి. మరి ఆ అమ్మాయి కూడా ఏం చేస్తుందండి పాపం, అదే పరిస్థితులు ఎదురయ్యి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఈ విషయం కూడా మళ్ళీ త్వరలో మీడియాలో వస్తుంది. ఇంకేం చేస్తారు ఇంకా కట్టుకున్న మొగుడో లేకపోతే కన్న వాళ్ళు ఇంకెవరన్నా ఇంకెవరన్నా ఇంకా ఇంకా డబ్బు ఇంకా డబ్బు అంటే ఎంతకని కష్టపడి సంపాదిస్తారు? మనకు నిజాయితీగా కష్టపడితే ఎవరైనా కోట్ల కోట్ల అధిపతులు కాగలరా? అది ఒక డాక్టర్ గాను ఒక ప్రొఫెసర్ గాను ఒక ఎంత మంచి ప్రొఫెషన్లో ఉన్న మహా అంటే సర్వీస్ మొత్తంలో ఇల్లు కట్టుకోగలరు, పిల్లల్ని చదివించుకోగలరు, ఒక కారు కొనుక్కోగలరు, వచ్చే పెన్షన్ డబ్బులు లేకపోతే దాచుకున్న డబ్బులతోనో రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా గడపగలరు. అంతే తప్ప ఇంకా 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 డబ్బు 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 అంటుంటే ఎక్కడి నుంచి తెస్తారో తెలియరు కదా. ఇంకా అందుకే ఏం చేస్తారో తప్పనిసరి పరిస్థితిలో ఆ అమ్మాయి యాక్టివిటీలోకి వెళ్ళిందనమాట. సో నేను మొన్న ఇదే చెప్పాను కదా, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మనం చూస్తూ ఉండండి, చాలామంది హిందూస్ ఇలాగే ఆడపిల్లలు చాలామంది అందులోకి వెళ్తారు కేవలం డబ్బు కోసమేనండి. అక్కడ హిందువులు ఇదేనో లేకపోతే ముస్లిం మతం మార్చుకోవడం అనో కాదు, అక్కడ కేవలం డబ్బు కోసం మాత్రమే వాళ్ళు పోతున్నారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ టార్చర్లు, బయట వాళ్ళ టార్చర్లు భరించలేక డబ్బు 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 అనేది మేం చదువుకున్నదే పాపమా మా శాపమా అనేటందుకు అనేలాగా తయారైనాయి మా బతుకులు అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా అదే ఫీల్ అవుతున్నాను. చిన్నప్పుడు నాకు డిసీజ్ వచ్చినప్పుడు డాక్టర్స్ చెప్పినప్పుడు చదవద్దని నోరు మూసుకొని ఇంట్లో కూర్చోక నాకు ఎందుకు వచ్చిన ఈ ఈ గొడవ, ఈ తిప్పలు, నేను ఎందుకు చదువుకున్నాను, దట్టు ఒక్క డిగ్రీతో ఆపకుండా ఇన్నెందుకు చేస్తాను, ఇంతెందుకు చదువుకున్నాను, ఇలాగా నేను కూడా ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకు ఇదంతా నేను చదువుకున్నాను, చదువుకొని పెంట తగిలించుకున్నట్టు అయిపోయింది నా పరిస్థితికి. లాస్ట్లో మా మదర్ కూడా బాధపడింది, చదివే నీకు శాపం అయిపోయింది అని. ఆమె లాస్ట్లో చనిపోయే ముందు రియలైజ్ అయిందనమాట. రియలైజ్ అయితే ఆ టైంలో కాకపోతే ఏందండి, ఇంకేముంది, నా జీవితం అయిపోయింది కదా, అప్పటికే ఓ అడ్డమైన వాళ్ళకి ఇచ్చి తగలబెట్టి మొత్తం జీవితం అంతా సర్వనాశనం అయిపోయింది కదా. ఇంకా ఆ ఆ నిమిషంలో ఆమె రియలైజ్ అయినా కాకపోయినా నాకేం అవసరం లేదు, నాకేం పనికి రాలేదు. ఆమె ముందే రియలైజేషన్ ఉంటే ఆమెకి మా నాన్న జాబ్ నాకే ఇచ్చేది. సో ఇదే జరిగిన ఇదండి ఇవాళ కంటెంట్ ఇది. ఎందుకంటే నేను మొన్న చెప్పిందే నిజమైంది. ఇంకా ఇంకా నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, రేపు పొద్దున ఇంకా ఇంకా ఆడపిల్లలు అందులో హయ్యర్ కమ్యూనిటీలో నుంచి అంటే ఫార్వర్డ్ క్యాస్ట్లో నుంచి ఇంకా చాలామంది అమ్మాయిలు పోతారు. ఇదే చూడండి మీరు, ఇంకా చూడండి పోతారనగానే నేనేదో ఆ ఉద్యమంలో ఉన్నానని అనుకోవద్దు. నాకు అట్లాంటి ఎటువంటి సంబంధం లేదు. నేను ఉన్న ఇంటి దగ్గర కనీసం గేట్ దగ్గర కూడా పోను నేను. నాకు అట్లాంటి డేర్నెస్ కానీ అట్లాంటి ఇది కానీ నాకు ఉండదు. బట్ ఏంటంటే నాకు అనలైజ్ మాత్రం చేయగలను నేను. ఎందుకంటే నేను ఢిల్లీలో జాబ్ చేశాను. చాలా వరకు బ్రాహ్మణ్స్లో ఎలా ఉంటాయో ఒక ఆడపిల్లగా నేను చూస్తున్నాను, నేను భరిస్తున్నాను, నేను ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇది my own ఎక్స్పీరియన్స్తో నేను అనలైజ్ చేసుకొని నా జీవితాన్ని నేను చూసుకొని అనలైజ్ చేసుకొని చెప్తున్న విషయం అంతే తప్ప ఇంకొకటి కాదు. Thank you one and all.